భక్తుడు మనస్సు ఆ విధంగా
నాయన ఇది నన్ను ఆరు విధములు వచ్చిందా?
ఆరు విధముల సమాధులలో ఏదో ఒక దానిలో స్థితుడైతే సహజ సమాధి సులువవుతుంది.
ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను నాయన. భగవాన్ లాంటి మహాపురుషులు కొంతమంది మనలాంటి సామాన్యమైన మానవులకు చాలా సులభంగా బోధించారు. మనం ఆ తత్వశాస్త్ర విధానాల్లో కొన్నిట్లోకి వెళ్తే చాలా గంభీరంగా ఉంటాయి. ఇక్కడ భగవాన్ ఒక మాట ఉన్నాడు చూడండి. ఆరు విధముల సమాధులలో ఏదో ఒక దానిలో స్థితుడైతే సహజ సమాధి సులభమవుతుంది. ఈ పాయింట్ మీరు చూడండి. అంటే వీళ్ళు చెప్పేదానిలో ఉపనిషత్తులు, వేదాంతం ఎన్ని సమాధులు ఉన్నట్లుగా మనకు అర్థమవుతా ఉంది? 6. దాన్నే శంకరాచార్యులు దృగ్దృశ్య వివేకం అన్నటువంటి గ్రంథములో 22వ శ్లోకంలో 6 రకాలైన సమాధులు ఉన్నట్లుగా తెలుపున్నారు. దృగ్దృశ్య వివేకం గ్రంథం పేరు దృగ్దృశ్య వివేకం, శంకర భగవత్పాదులు రాసింది. మానవుడు చదివి తీరవలసిన గ్రంథాల్లో అదొకటి. ఆత్మబోధ అదొకటి. అద్భుతమైన, అసలు మనం సత్సంగం చేయాల్సింది ఆ గ్రంథాలతో. ఇది అయిపోతే చిన్న విషయాలు కాదు. ఈ సమాజాన్ని గొడ్డలతో కొట్టినట్టు కొట్టున్నారు వాళ్ళు. అవి చదవరు మనవాళ్ళు. ఎవరు ఏదో ఒక్కరైనా దృగ్దృశ్య వివేకం అనే గ్రంథాన్ని నేను పారాయణం చేసిన నేను చెప్పానండి. అంతెందుకు నాయన, విష్ణు సహస్రనామావళిగాను మనకు అర్థమైతే యావత్ ఉపనిషత్తు అంతా అర్థమైపోయినాయి. దానిలో ప్రతి పదం ఉపనిషత్తు మంత్రం. అది చదవలేదు, కష్టం. కాబట్టి దృగ్దృశ్య వివేకం అన్నటువంటి గ్రంథంలో శంకరాచార్యులు 22వ శ్లోకంలో 6 రకాలైన సమాధులు ఉన్నట్లుగా చెప్పున్నారు. భయపడబాకండి. వాటిలో 3 అంతఃసమాధులు, 3 బహిస్సమాధులు. దానిలో అంతఃసమాధులు అనంత దృశ్యానువిధ సవికల్ప సమాధి. మీకు ఇప్పుడు అవసరంలే, ఈ గ్రంథం అది అయిపోనిచ్చి మీకు ఒకసారి మళ్ళీ ఒక క్లాస్ తీసుకో, మన బోర్డు పెట్టి రాస్తాను, మీరేం దాని గురించి భయపడదు. ఇప్పుడు చెప్తాను వినండి. వీటి మీద మళ్ళీ డీప్గా మనం ఒకరోజు మీరు నన్ను గుర్తు చేయండి.
కాబట్టి అంతః సమాధుల్లో అనంత దృశ్యానువిధ సవికల్ప సమాధి నంబర్ 1 పేరు ఊరికట్ట. రెండవది ఆంతర శబ్దానువిధ సవికల్ప సమాధి నంబర్ 3. మూడవది ఆంతర నిర్వికల్ప సమాధి. ఇదేమిటో, ఈ తేడాలేమిటో ఒకరోజు మీకు పరిపూర్ణంగా, ఎందుకంటే క్లాస్ తీసుకున్నాం దాని మీద, ఇది అయిపోనిచ్చి భాషణం వల్ల అయిపోతే ఒక స్టాండర్డ్కి వస్తాం. తర్వాత మీరందరూ ఆ రకమైనటువంటి వేదాంత విచారణ కలిగినటువంటి తత్వవేత్తలాగా ఉండాలి. రాజులపాలెం ఆశ్రమంలో వాళ్ళంతా ఎవరైతే ఈ క్లాసులు వింటున్నారో వాళ్ళంతా తత్వవేత్తలు అయ్యారు కూడా. ఇప్పుడు ఆ అబ్బాయి పొద్దున కబీర్ దాస్ గురించి మాట్లాడుతున్నాడు. కబీర్ దాస్ గురించి అడుగు పోండి చూస్తాం, చాలా మంది తెలియదు విషయం ఇది. ఆ తత్వమే తెలియదు. ఏనన్నా కబీర్ దాస్ గురించి తెలియదు పాపం. అది దానిలో ఆ పరంపరకి వెళ్ళేటువంటి వాళ్ళకి అర్థమవుతుంది. చాలా మంది కాశీకి వెళ్తారు కానీ కబీర్ దాస్ తెలియదు, కాశీకి వెళ్తారు కానీ రవిదాస్ తెలియదు, కాశీకి వెళ్తారు కానీ త్రైలింగ స్వామి తెలియదు, కాశీకి వెళ్తారు కానీ శారదమాత ఇచ్చిన 10 రూపాయల కాగితం అక్కడ ఉందని తెలియదు. శారదమాత కాశీలో ఉండింది, 10 రూపాయలు ఇస్తుంది ఆశ్రమాన్ని డెవలప్ చేయమని, అది అట్లట్లే పెట్టి పెట్టున్నారు వాళ్ళు. తెలియదు. అందుకని పెద్దలు వాళ్ళకి చెప్పినప్పుడు అలా వెళ్ళండి చూడండి అని చెప్తారు. ఈ బిడ్డలందరికీ చూపించాం అలా. సరే, లీవ్ it, పక్కన పెడదాం. ఇవి మూడు అంతః సమాధులు. నేను చెప్పాను, అనంత దృశ్యానువిధ సవికల్ప సమాధి, ఆంతర శబ్దానువిధ సవికల్ప సమాధి, ఆంతర నిర్వికల్ప సమాధి. ఇవి మూడు అంతః సమాధిలో అంటారు లోపలవి. ఇక బయటవి మూడు. అక్కడ అనంత అనే పదాన్ని తీసేస్తే సరిపోతుందమ్మా. బాహ్య దృశ్యానువిధ సవికల్ప సమాధి నాలుగవది. ఇది బాహ్యం. ఈ మూడు బాహ్య దృశ్యానువిధ సవికల్ప సమాధి. ఆంతర బదులు బాహ్య పెడితే సరిపోతుందన్న. రెండవది దీనిలో బాహ్య సమాధిలో రెండవది బాహ్య శబ్దానువిధ సవికల్ప సమాధి. మూడవది బాహ్య నిర్వికల్ప సమాధి.
ఆరు సరిపోయింది నాన్న. ఇవి ఆరు ఏమిటో, వాటి యొక్క తేడాలు ఏమిటో మనం చాలా కూలంకషంగా చూడాలి. ఇది మనం ఇదంతా ఇది అయిన తర్వాత ఒక్కసారి ఇది ఎవరో చెప్పింది అయితే కొంచెం అల్లటప్ప వదలచ్చు. శంకరాచార్యులు చెప్పింది, శంకర భగవత్పాదులు చెప్పింది స్టాండర్డ్ అయిన గ్రంథంలో ఉన్నాయి. అంటే మహాపురుషుడైన దృగ్దృశ్య వివేకం అన్నటువంటి గ్రంథంలో 22వ శ్లోకం కానీ స్టార్ట్ చేసి చెప్పున్నాడు దాన్ని శంకర భగవత్పాదులు. దాన్ని మళ్ళీ మనం దాన్ని కోట్ చేశారు రమణ భగవాన్. అంటే ఈయన వాటన్నిటిని అలా చదవనట్టుగానే ఉంది కానీ అని చదివేస్తున్నాడు అని అర్థం. ఆయన ఎట్లా చేస్తున్నాడు అది ఏంటో. రమణ భగవాన్లు ఎవరితో మాట్లాడినట్టుగానే ఉంది, ఆయన ఏది చూడనట్టుగానే ఉంది. మనకు తెలియదు ఇంతకాలం బతికాం. మరి ఆయన అంత తీక్షణంగా పలానా చోటు పలానా గ్రంథంలో ఈ సమాధులు ఉన్నాయని చెప్తున్నాడంటే ఆయన దైవశక్తి, మహాపురుషులండి. ఆరు విధముల సమాధులలో ఏదో ఒక దానిలో స్థితుడు అవయ్యా. ఈ ఆరింట్లో ఏదో ఒక దానిలో ఉండు. ఇప్పుడు ఈ ఆరింట్లో మీరు ఒక దానిలో ఉన్నారు. ఇప్పుడు మీకు ఆ ఆరింటిని గురించి చెప్పుకున్నాం కదా నేను. ఆ ఆరింట్లో ఏదో ఒక దానిలో ఉండండి అండి చాలు, సహజంగా సహజ సమాస్థితి ఏర్పడుతుంది. ఈ ఆరింట్లో మనం ఉండడానికి ఒక సింపుల్ మెథడ్ చెప్తాను నేను, గుర్తుపెట్టుకోండి. ఇంటెలిజెన్స్, ఇంటలెక్ట్ అంటారు ఇంగ్లీష్లో. ఇంటలెక్ట్ అంటే బుద్ధి, ఇంటెలిజెన్స్ అంటే చైతన్యం. శ్రద్ధగా వినండి, ఆత్మస్థితిని పొందడానికి ఉపయోగపడే మాటలు ఇవి. మనకు ఉపనిషత్తులలో ఒక బొమ్మ వేస్తుంటారు, ఉపనిషత్తు గ్రంథాల మీద తరచుగా వేస్తారు దాన్ని. ఒక చెట్టు, ఆ చెట్టు మీద రెండు పక్షులు ఉంటాయి. ఒక పక్షి పళ్ళు తింటూ ఉంటుంది, ఇంకొక పక్షి ఆ తింటూ ఉన్నటువంటి పక్షిని చూస్తూ ఉంటుంది. మరి భలే వేసినారే పక్షులు, భలే ఉన్నాయే. మనం చూసేది ఏంటంటే పక్షులు భలే ఉండలా, ఈ పిచ్చుకలా గోరింకలా? గోరింకలు అయితే ఇవి గోరింకలు అయితే తినచ్చు కదా అంటే మన దృక్పథం అలా ఉంటుంది. <laughs> ఉపనిషత్ ఋషులు అది చెప్పింది కాదది. ఆ తింటూ ఉన్న పక్షి ఇంటలెక్ట్, బుద్ధి, బుద్ధిజీవి. చూస్తూ ఉన్న పక్షి ఇంటెలిజెన్స్, సాక్షిభూతమైన పక్షి. అంటే ఓ మానవుడా, నీలోనే రెండు పక్షులున్నాయి.
ఇప్పుడు ఆ తింటూ ఉన్న పక్షి ఏదైతే ఉందో అది కర్త భోక్త, తనే పనిచేసినట్టుగా ఉంటుంది. తనే పని చేశాను కాబట్టి దాని నుంచి వచ్చే సుఖ దుఃఖములు తనే అనుభవిస్తున్నట్లు ఉంటుంది. అర్థమవుతుందని బాగా వినండి. అది మొదటి పక్షికి సంబంధించిన విషయం. రెండో పక్షి ఉంది చూడు, దీనితో సంబంధమే లేదు. ఆ పక్షి ఏం చేస్తుంటుంది? సాక్షిభూతం. నువ్వు సాక్షిభూతమైనటువంటి పక్షివయ్యావో ఇంటెలిజెన్స్, నువ్వు తింటూ ఉన్న పక్షివయ్యావో ఇంటలెక్ట్, జీవుడు. తింటూ ఉన్న పక్షి జీవుడు. ఆ జీవుడికి కర్తృత్వం భోక్తృత్వం రెండు ఉంటాయి. చేశాను, చేసిన దానికి ఫలాన్ని అనుభవిస్తూ ఉన్నాను. ఈ రెండు వస్తుంటాయి. దేనికి? ఆ తింటూ ఉన్న పక్షికి. అందుకని ఋషులు ఈ రెండు పక్షులు ఉన్నాయయ్యా, దీనిలో నీవే పక్షివి. ఏమో కాదండి, సులభంగా మీరు చేయొచ్చు. ఇప్పుడు ఒక మందార పువ్వును చూశారు, బా ఎంత బాగుందో, ఎన్ని రేకులు, పచ్చటి చెట్టు. ఆ చెట్టులో నుంచి ఆ పచ్చటి కాంతిలో నుంచి పరమాత్మ చూడండి అంతటి ఎర్రటి పుష్పాన్ని పైకి తీసుకొచ్చాడు. దీన్ని గబక్కన తుంచి దేవుడికి పెట్టావనుకో, నువ్వు ఏ పక్షి దానిలో? నేను అడిగే ప్రశ్న చెప్పండి. ఇంటలెక్ట్. నువ్వే పక్షివి? ఇంటలెక్ట్. వెరీ గుడ్, భలే అర్థమైంది మీకు. దాన్ని చూసి ఎంత అందంగా ఉందిరా, ఇంత ఎర్రగా భలే ఉందే అన్నావు. నువ్వు ఇప్పుడు ఏ పక్షివి? ఇంటెలిజెన్స్. ఇది అనుభూతి. ఆత్మానుభూతి అంటే ఏమో పొంది కృష్ణుడు నీకు పిల్లంగట్టు ఊదుతూ శిష్య కళ్ళు తెరవ అనడు. ఇదే. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ప్రపంచాన్ని మరచి పరమాత్మ సృష్టిని మమేకమైపోయావు. బా, అర్థమైందా? అది ఉదయించే సూర్యుడిని చూస్తూ బా ఎంత బాగుందబ్బా, ఆయన చూడు ఎంత బాగా వస్తున్నాడు, ఏమిటిది పరమాత్మని సృష్టి చూడు ఎలా ఉందో, ఎర్రగా బండి చక్రం లాగా వస్తున్నాడు ఆయన, ఏందో అని నీ మనసు అలా స్థిరపడిపోయింది. నువ్వు ఇప్పుడు ఏమైనావు అక్కడ? ఇంటెలిజెన్సా ఇంటలెక్టా? ఇంటెలిజెన్స్. అర్థమైందా? అదే లేచి గబగబగ మనకి ఏమైపోయింది, పొద్దు మీద పొద్దు మొలుస్తా ఉంది, నేను స్నానం చేయాలి, గబగబ చేసి ఆ సూర్యుడు నమస్కారం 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 నేను పోవాలని. ఇప్పుడు నువ్వు ఇంటలెక్టా ఇంటెలిజెన్సా? ఇంటలెక్ట్.
కానీ ఇక్కడ ఇంటెలిజెన్స్లో ఆస్వాదించే నాకు రాదు సార్. నేను చూస్తాను, నేను కూడా చూస్తాను సూర్యుని, మీరు చూస్తారు, మీరు ఆనందపడుతున్నారు, దాన్ని ఆస్వాదిస్తున్నారు. నేను కూడా ఆస్వాదించాలని చూస్తున్నాను, బట్ నాకు రావట్లేదు.
ఇప్పుడు ఆయన నేను కూడా చూస్తున్నాను, ఆ ఆస్వాదించేటువంటి రసం, ఆనంద రసం అనుభూతి అవగాహనకు రావడం లేదు అని ఎలా చేయాలి అంటే, డిస్కనెక్ట్ అవుతూ ఉన్నది, డిస్కనెక్షన్ ఉంది, వైర్ కనెక్షన్ కావడం లేదు. ఆ సూర్యుడి యొక్క ఉదయాన్ని ఈ లోపల ఉన్నటువంటి ఈ ఇంటెలిజెన్స్ మమేకము కావడం లేదు. అంటే మధ్యలో ఏదో ఒక దగ్గర బ్రేక్ అవుతున్నది, అంటే వైర్ ఎక్కడో ఒక దగ్గర సిలుం బట్టి ఉన్నది. ఆ వైర్ను ఒకరు కొంచెం చూడు నాయన, అలా సూర్యుడిని చూడు, ఒకరోజు చూడు, కాల ఇంకొక దాని మీదకు పో. ప్రకృతికి సంబంధించిన సూర్యోదయం ఒకటే కాదు, అనేకం ఉన్నాయి, అనేక అనేకాలు ఉన్నాయి. వాటిలో దేనినైనా నువ్వు ఒక చెట్టు పరిమళాన్ని చూడు, ఒక చెట్టు చిగురును చూడు, పచ్చటి గడ్డిని చూడు, పచ్చటి పైర్లను చూడు, దేన్ని చూసినా ఇప్పుడు అదిగో ఆ విధంగా ఆ పూలు చూడండి. ఆ ప్రకృతిలో పరమాత్మ ఎంత చక్కగా సృష్టించి వదిలేశాడు, గమనించండి. అది ఒక రోజుతో వచ్చేది కాదు, అది ఒక పూటతో వచ్చేది కాదు. క్రమేపి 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 సత్వగుణం వైపు మనసు నడిచే కొద్దీ నీకు ఆ ప్రకృతిలో ఉన్న పరమాత్మ అనుసంధాన ఆత్మాను స్థితి కలుగుతుంది. ఇదే ఆత్మ సాక్షాత్కారం. అలా వెళ్ళిపోతుంటుంది మనసు. ఇక నువ్వు పువ్వు తుంచలేవు. పూలు తుంచి గుట్టల గుట్టలుగా పోసి పెట్టావో నీవు జీవుడివి. చూసి ఈశ్వరా నేను తుంచి పెట్టాలనా ఇంకా నీకు, నీ సృష్టే కదా అనుకున్నావో దేవుడి. అందుకని శ్రీరామకృష్ణులు మొట్టమొదటగా దక్షిణేశ్వరములో చాలా పూలు కోసి పెట్టేవాడు. కానీ ఒకానొక రోజు ఆ పువ్వులు తుంచడములో ఏర్పడినటువంటి నీళ్లు, జలం, ఆ చెట్టులో నుంచి వచ్చిన నీళ్లు ఆయన ఏమిగా దర్శనమైందంటే నన్ను తుంచావురా అని ఏడుస్తున్నట్లుగా అనిపించింది చెట్టు. అది అనుభూతి. ఏడిస్తే నాకేమి, ఏమైనా కత్తెత్తుకుని నరికితే మనకేమి, మనకు ఆ అనుభూతి రాలా. చెట్టును నువ్వు నరుకుతున్నప్పుడు అది అల్లాడుతూ ఉన్నది, నువ్వు అనుభూతి చెందు, నేను అనుభూతి చెంది చెప్తున్నాను. మనం ఏదన్నా అక్కడ కొడుతూ ఉన్నప్పుడు అది అలా ఎలా ఊగుతుంది కదా, శబ్ద దెబ్బకు ఊగింది కాదది, నన్ను నరకద్దో, నన్ను నరకద్దో, నన్ను కొట్టద్దో అంటున్నట్లుగా నాకు అనిపించింది.
ఒక పిల్లవాడు నన్ను కొట్టద్దమ్మా అని కర్రెత్తుకొని వచ్చినటువంటి తల్లితో అన్నట్టుగా అంటున్నది అది, నన్ను నరకద్దని ఆ చెట్టు. ఈ అనుభవాన్ని పొందితే నీవు ఆత్మానుభూతికి దగ్గరగా ఉన్నావు. అందుకే మళ్ళీ ఇంకా రామకృష్ణ పరమహంస పూలు తుంచలేదు, నేను తుంచనమ్మా తుంచనన్నాడు. శ్రీ రమణ భగవాన్లో అసలు తుంచలేదు. అందుకని ఆయన ఆ అమ్మ ఎవరో ఆ తల్లి నాకు ఇంకా కొన్ని మారేడాకులు మారేడు దళములు తక్కువగా ఉన్నాయి అని అన్నప్పుడు హెచ్చమ్మాలు, అమ్మా నీ శరీరాన్ని నువ్వు గిల్లుకోకపోయినావా, 1000 మారేడాకులు వేయాలంటున్నావే, ఇప్పుడు నువ్వు నిన్ను గిల్లుకో, అప్పుడు మారేడాకు తుంచినట్టే అన్నాడు. అది ఆత్మానుభూతి. కాబట్టి ఆ విధమైనటువంటి ఆత్మానుభూతిని పొందేటువంటి సెన్సిటివ్నెస్, ఆ స్పృహ, ఆ మాధుర్యం నీ యొక్క హార్ట్కి ఎప్పుడైతే పొందినావో నువ్వు ఆత్మానుభూతికి సిద్ధంగా ఉన్నావు అని అర్థం. అది వాళ్ళు చెప్పింది. ఇది మానవుడు సాధన చేయవలసిన క్రమం అది. కాబట్టి నువ్వు సాక్షిభూతంగా ఉన్నప్పుడే దాన్ని గ్రహించగలవు. ఏనన్నా అప్పుడు మనం ఏ పని అంటే ఆ పని చేయలేం. అప్పుడు కష్టమైపోతుంది, ఎవరిని బాధించలేం. ఎందుకంటే ఆనంద రసానుభూతి ప్రతి దానిలోనూ ఉంటుంది. చీమను కూడా చూసి ఆనందపడతావు, ఓ చీమ పోతున్నావా. అందుకని రమణులు లాంటి మహాపురుషులు పాములను సైతం దయతో చూసి ఆ వెళ్ళు వెళ్ళవయా వెళ్ళవయా అని ఎందుకన్నారంటే ఆ అనుభవాన్ని వాళ్ళకి వచ్చింది. రైట్, ఇప్పుడు అర్థమైందా? అది భగవాన్ మనకు చెప్తున్న విషయం అది. అలా వెళ్దాం, సాధన చేయండి, అప్పుడప్పుడు ఆ చెట్ల దగ్గరికి వెళ్ళండి, ఆ పక్షులు గూళ్ళు చూడండి, ఎంత మాధుర్యం అది, ఎంత విషయం అండి. ఎవరో ఒక మహానుభావుడు చెప్తున్నాడు, ప్రపంచంలో అతిపెద్ద అడవులలో అమెజాన్ అడవులట, అమెరికా ఖండం, దక్షిణ అమెరికా ఖండంలో. అంటే కొన్ని లక్షల ఎకరాలు, కొన్ని లక్షల ఎకరాలు ఉంటుంది ఆ మైదానమే. అంటే వందల వేల మైళ్ళు ఉంటుంది అడవే. అది దట్టమైన కీకారణ్యములే. ఏంది అమెజాన్ అడవులు. ఆ అడవులలో అట కొన్ని లక్షల చిలుకలు, రామ చిలుకలు ఆయా చెట్ల మీద గూళ్ళు పెట్టుకుని పిల్లల్ని చేస్తాయి.
అవట ఒక 5-6 పిల్లలు, ఒక 4-5 గుడ్లు పెడతాయి, 5-6 పిల్లలు పొదగుతాయి. ఆ తల్లి తండ్రి పక్షులు మార్నింగ్ బయలుదేరతాయి ఆహార అన్వేషణ. ఎన్నో వందల మైళ్ళు పోతాయంటాయి. వెళ్ళి సాయంకాలం ఆ ముక్కులతో కొంచెం ఆహారాన్ని సేకరించి బిడ్డలకు, ఇన్ని లక్షల పక్షులు ఆయా బిడ్డల గూళ్ళలోకి ఆయా గూళ్ళలోకి అవే వెళ్తాయి. ఎంత గుర్తుగా ఇంత దూరం ప్రయాణం చేసిన చిలుక ఎలా వచ్చింది? అదే ఇంటెలిజెన్స్, అది దైవం, ప్రజ్ఞ అంటారు దాన్ని. ఆ ప్రజ్ఞ ప్రతి ఒక్కరిలో ఉంది. ఏమండి, ప్రజ్ఞ ప్రతి ఒక్కరిలో ఉంది. మనకు ప్రజ్ఞ ఉంది, చెట్టుకు ప్రజ్ఞ ఉంది, పక్షులకు ప్రజ్ఞ ఉంది. ఆ ప్రజ్ఞే పరమాత్మ. దాన్నే ఉపనిషత్తులో బ్రహ్మసూత్రాలు చెప్పింది ఏమని? ప్రజ్ఞానం బ్రహ్మ. ఇంకా ప్రజ్ఞానం బ్రహ్మ, ఆ ప్రజ్ఞానమే పరమాత్మ. చూసారండి, చెట్లు, ఈ చెట్లు ఈ కాలములోనే ఆకు రాల్చు కాలం, ఎండాకాలంలో ఆకులు రాలుస్తాయి. ఎందుకు చెప్పండి?
నీరు
నీరు చెట్టు కొమ్మలకే సరిపోదు. అలాంటప్పుడు ఆకులకి ఎక్కడ తెచ్చిపెట్టేది? అందుకని ఆకుల్ని తనకు తానే రాలు చేసుకుంటుంది అది. అలానే చెట్టు చనిపోయింది కాదు అది. ఇప్పుడు చూసారా ఆ చెట్టుకి ఎంత ప్రజ్ఞ ఉందో చూడండి. ఇప్పుడు చెప్పండి, చెట్టుకు తెలివి ఉందా లేదా? ఆకులను తనకు తానే రాల్చుకొని నీటిని సేవ్ చేసుకుంటుంది అది. అంటే 1 లీటర్ నీళ్లు అన్ని సర్దుకుంటుంది. అయితే నీళ్లు ఎక్కువగా పడే సమయంలో దొరికే సమయంలో మళ్ళీ ఏం చేస్తుంది? ఆకుల్ని చిగురించుకుంటుంది. ఇక నీళ్లు దండకుండా ఇబ్బంది లే, నీళ్లు ఉన్నాయిరా తినండి అని అన్నిటికి సప్లై చేసుకుంటాను. ఇప్పుడు చెప్పండి, చెట్టుకు తెలివి లేదా? ఉంది, అది ప్రజ్ఞ. ఎంత సృష్టిలో పరమాత్మ సృష్టి చూడండి ఎలా పెట్టున్నాడు.
పరమాత్మ
ఆ సృష్టిని మనం చూస్తే మనకు అర్థమవుతుందండి, ఓహో ఇలా చేస్తున్నాడు పరమాత్మ. ఆ పరమాత్మ దర్శనం అంటే అలా చేయాలి.
పక్షులు కూడా అంతే సార్, అవి ఉడ్డగా పోతాయి, లైన్గా పోతాయి. ఒక్కొక్కటి కానీ విరిగిపోయింది అనుకోండి, వాటి మీద ఆ ఫోర్స్ ఎక్కువ అవుతుంది, త్వరగా అలసిపోతుంది.
అవును అవును,
ఇలా ఉడ్డగా ఉండడం వల్ల అవి యూనిఫామ్గా పోయి కొన్ని మైళ్ళు దూరం ప్రయాణం, మైళ్ళు
మైలు కొంచెం మైలు దూరం పోయింది, వి షేప్లో పోతాయి. ఆ షేప్లో పోయినప్పుడు ఆ గాలి ఒకదానికి ఒకదానికి రొటేట్ అవుతుందంట.
షేప్లోనే పోతాయి.
అది
వాటికి ఆ యొక్క ఒత్తిడి ఉండదు, ఎక్కువ దూరంలో ప్రయాణం చేస్తాయి.
గమన శక్తి ప్రయాణం చేస్తుంది.
ఇంకోటి ఏదైనా బలహీనమైన పక్షిని మధ్యలో పెట్టుకొని అవి తీసుకుపోతాయి.
చూడండి, వాటిలో బలహీనమైనటువంటి పక్షిని పట్టుకొని, మరి పక్షుల నుంచి మనం నేర్చుకోవాల్సి ఉందా, మనం నుంచి పక్షులు నేర్చుకోవాల్సి ఉందా?
ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క దఫాలో పూస్తుంది అన్నమాట. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క, ఇప్పుడు మల్లెపూలు కొన్ని పూలు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క మాసంలో పూస్తాయి.
అవును
మరి వాటిని మీరు అన్నట్టు వాటికి కూడా ఆ శక్తి ఉంది కాబట్టేనే కదా, అది కూడా దైవ కృప కదా.
ఉంది మరి.
లేకపోతే
కాబట్టి ఈ రకమైనటువంటి ఇంటెలిజెన్స్, పరమాత్మ యొక్క అనుభూతిని, ఆత్మానుభూతిని పొందేటువంటి శక్తి మనం పొందాలి. అదే ఆత్మానుసంధానము, ఆత్మ అనుభవ స్థితికి దగ్గర అవుతుందని మనం చెప్తున్నారు.
ఇప్పుడు మీరు ఆ పుస్తకం.
రైట్.